Hello friends, welcome to the channel. ఈరోజు ఈ వీడియోలో ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కొత్త PRC సంబంధించినటువంటి విషయము. ఈ పిఆర్సీకి సంబంధించి గవర్నమెంట్ ఏ విధంగా రెస్పాండ్ అయింది, ఇది ఎప్పుడు కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. So before going to the further topic, let me thank one and all because you are uh, keep watching our channel. Thank you so much for that. And uh, please be um, please uh, stay tuned for latest updates. We'll bring the latest update uh, by day by day. Friends, ఇక విషయానికి వస్తే ఏపీ ఉద్యోగ జేఏసీ ఐక్యవేదిక వారు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వినతి పత్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను ప్రస్తావిస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వివిధ రకాలైనటువంటి సమస్యలు అవి ఏంటంటే సిపిఎస్ రద్దు, PRC, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వే ఉద్యోగ ఉద్యోగుల వేతనాల పెంపు తదితర విషయాలను ఆ వినతి పత్రంలో ప్రస్తావించడం జరిగింది. ఈ వినతి పత్రంని ప్రభుత్వ సలహాదారు గౌరవనీయులు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి స అందజేయడం జరిగింది. అయితే దీని మీద ప్రభుత్వం నుంచి కూడా సానుకూల స్పందన వచ్చిందని, ఈ యొక్క సమస్యల పరిష్కారానికి మేము చొరవ చూపుతున్నామని, ఈ నెలాఖరు నాటికి ఈ సమస్యల పరిష్కారం సమస్యలను పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి హామీ లభించిందని ఏపీ ఎన్జిఓల సంఘం అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు గారు కూడా తెలిపారు. ఏపీ ఉద్యోగ జేఏసీ ఐక్యవేదిక వారు ఇచ్చినటువంటి వినతి పత్రం మీద గౌరవనీయులు ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్పందించినట్లుగా నిన్న మీడియాలో మనకు వార్తలు వచ్చాయి. సో గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి స్పందన ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులకు పదకొండవ PRC అమలు ప్రక్రియ ఈ నెల ఆఖరులోగా ఒక కొలిక్కి వస్తుందని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏవైతే సమస్యలతో ఐక్యవేదిక వారు వినతి పత్రం ఇచ్చారో ఆ సమస్యల మీద అవి సిపిఎస్ కానీ, PRC అమలు కానీ, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ కానీ వాటన్నిటికీ ఈ నెలాఖరులోగా ఒక సమస్య సమ సమస్యకు పరిష్కారం చూపే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన మీడియా ముఖంగా చెప్పడం జరిగింది.